అప్పుడు దేవుడు అంటున్నాడు, మోషే ఆ ప్రజలను చూసావా? ఏమైందయ్యా? వాళ్ళు ఒక దూడను సిద్ధం చేసుకొని దానికి ఆరాధిస్తున్నారయ్యా. మోషేతో ప్రభు అంటున్నాడు, మోషే నడు తప్పుకో, వీళ్ళందరినీ నాశనం చేసి కొత్త జనాంగాన్ని పుట్టిస్తా నీ ద్వారా అన్నప్పుడు మోషే అడ్డు తగులుతాడండి. అయ్యా నువ్వు ఈ పని చేసావు అనుకో, శత్రువులు ఏమనుకుంటారో తెలుసా? వారి దేవుడు మా దగ్గర నుంచి తీసుకెళ్ళి అరణ్యంలో చంపేశాడు అంటారయ్యా. రకరకాల మాటలు మాట్లాడతారయ్యా. నీ నామానికి అవమానం అని చెప్పి అడ్డు తగిలి దేవుని మధ్యలో నిలబడి నువ్వు ఆ పని చేయగాకు, కరుణించు, క్షమించు అని చెప్పి మోషే బతిమలాడి దేవునిని ఒప్పిస్తాడు. ఎవరిని ఒప్పిస్తాడు? ఎవరిని ఒప్పిస్తాడు? ఓ మాట చెప్తాను, మనుషుడు దేవుని ఒప్పించటం ఏంటయ్యా? మనుషుడు ఎక్కడా, దేవుడు ఎక్కడా? మోషే అడ్డుపడి ఒప్పించాడు. ఏమని? అయ్యా ఒక్కసారి ఆగు, ఒక్కసారి కరుణించు, ఒక్కసారి దయచూపని మోషే అడ్డుపడ్డాడు. అప్పుడు మోషే లేచి కిందికి వెళ్తున్న సమయంలో ప్రజలు చూస్తూ ఉంటే ఎవడి పాటికి వాడు తినుము తాగుము. ఆ వాక్యం చదవండి, అక్కడే ఉంది. జనులు తినుటకు ఆరోచనం అనుకుంటా చూడయ్యా, నిర్గమకాండము ముప్పై రెండు. మన పండక్కి ఏం చేశారమ్మా? పండక్కి ఏం చేశారు మొన్న చెప్పరే, చదువురా. నిర్గమకాండం ముప్పై రెండు ఆరో వచనం అనుకుంటానా?
మరునాడు వారు ఉదయమున లేచి దహన బలులను సమాధాన సమాధాన బలులను అర్పించిరి. అప్పుడు జనులు తినుటకును త్రాగుటకును
అప్పుడు జనులు తినుటకును త్రాగుటకును కూర్చుండి.
త్రాగుటకును ఆడుటకు లేచిరి.
ఆ క్రిస్మస్ ఆరాధికుల కోసం ఈ మాట. పండగ కనంగానే పోతారు, బ్యాచ్ బ్యాచ్ ఊరికి పోతారు. ఏం చేసి వచ్చావు? ఏమి లేదు, శుభ్రంగా వండుకొని. ప్రభుని ఆరాధించావా? తెలియదు. ప్రభుకు స్తోత్రం చేసావా? తెలియదు. పేదవారికి అన్నం పెట్టావా? తెలియదు. వస్త్రహీనులు ఉంటారు దారిలో, పైగా చలికాలం, వాళ్ళకు ఒక దుప్పటో స్వెటర్ ఇచ్చామో తెలియదు. ఏం చేసావు? నేను నా పిల్లలు బట్టలు కొనుక్కొని ఏం చేశాను పండగ ఎంజాయ్. ఇప్పుడు మీకే వాక్యం తల్లులారా, ఎవరైతే ఎంజాయ్ చేశారో మళ్ళీ చదువుమా చివరి వచనం. అప్పుడు ఏముందాడా? అప్పుడు జనులు తినుటకును త్రాగుటకును కూర్చుండి ఆడుటకు లేచారు. దేనికి లేచారంట? తాగినోడికి ఇంకేముంటదయ్యా? భక్తుడు ఆడతాడా? మీరు చెప్పండి. దైవభక్తి గలవాడు ఆడతాడా? ఎవడు ఆడతాడు? తాగినోడే కదా. వాడు తాగి ఏం చేస్తుంటాడు? దేవుని నామాన్ని బట్టి ఆడుతూ ఉంటాడు. అదా పండగ. ఇది చూశాడు మోషే, గుండె తరుక్కుపోయింది. ఆడుతున్నారు, తిరుగుతున్నాడు, ఎవడి పాటికి వాడు ఇష్టం వచ్చినట్టు చేస్తుంటే.